ఒక పెద్ద మందిరం కట్టాలని దేవుని పాదాల దగ్గరికి పోయినా నేను ఓ పక్క ఓసారి దేవుడు ఏం చేశాడు తెలుసా? నన్ను ఎక్కడికి తీసుకెళ్ళాడు తెలుసా? తమను తాము కట్టుకుంటున్నటువంటి పరిశుద్ధుల దగ్గరికి తీసుకెళ్ళాడు నన్ను. ఇది అసలు నేను చెప్పాలనుకున్న అంశం ఇక్కడ స్టార్ట్ అవుద్ది. అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు. మీకు అప్పగించాడు కదండి, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు. దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇక వినండి, పెద్ద మందిరం కట్టాలని ఆలోచించి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళిన నన్ను దేవుడు తమను తాము కట్టుకుంటున్నటువంటి వ్యక్తుల దగ్గరికి తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, అది ఇప్పుడు కాదు, సంవత్సరాలుగా సంవత్సరాలుగా దేవుడు నన్ను నడిపిస్తున్న తీరదే. ఆయనకే స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నేను నన్ను వెంబడించే బిడ్డల విషయంలో కూడా నేను అదే చెప్తాను. పెద్ద మందిరం కట్టాలి, పెద్ద సేవ చేయాలి, పెద్ద సంఘం కట్టాలి, పెద్ద పాస్టర్ అనిపించుకోవాలి అనే ఆలోచనలు వదిలేయండి, అది శరీర సంబంధమైన ఆలోచన, అది ఒకటి అయిపోయింది ఇప్పుడు. నాదంతా నీదింత, నాదంతా నాది, అసలు మొత్తంలో అంతా ఇంత అని ఈ అతిశయపడే సెక్షన్ అనేది శరీరానుసారమైన మనసులో ఒకటది. నేను మీకు చెప్తున్నది ఏంటంటే, మీకు చెప్పినా నాకు నేను చెప్పుకున్నా, ఇదిగో సంఘంగా ఉన్న మీకు బోధించినా, ఫస్ట్ మనం నేర్చుకోవాల్సింది మనల్ని మనం కట్టుకోవటం. దేవుడు మనకు బోధిస్తుంది, ఒరే బాబు నువ్వు కడుదువు కానీ తర్వాత ముందు అసలు నిన్ను నువ్వు కట్టుకోనాయనా. దీనికి నిరూపణగా మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనొచ్చు. అసలు మనల్ని దేవుడు కట్టాలా, మనం కట్టుకోవాలా? మీరు చెప్పండి ఒకసారి. దేవుడు కట్టాలా, మనల్ని మనం కట్టుకోవాలా? పెద్దగా చెప్పాలి, మనల్ని మనమే కట్టుకోవాలా? మరి అట్లయితే పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయములో ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారన్నాడే, మీరే కడుతున్నారనలేదే, కట్టబడుచున్నారన్నాడు. ఒకసారి చూడండి,
పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం. యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలములగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
కట్టబడుతున్నామా కట్టుకుంటున్నామా? మరి ఇక్కడ కట్టబడుతున్నాం అన్నాడుగా, మరి కట్టబడుతున్నామా కట్టుకుంటున్నామా? దేవునికి మహిమ.
వినండి, అనేక చోట్ల మనల్ని మనమే అనే మాట ఉంటుంది. వరుసగా చెప్తాను, రాసుకోండి. మొదటి కొరింథీ పత్రిక 3వ అధ్యాయంలో, నేను నేర్పరైన శిల్పకారుని వలె పునాది వేసి తిని మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడును దాని మీద ఎలాగో కట్టుచున్నాడో చూచుకొనవలెను. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకుంటాడు, లేకపోతే అగ్నిలో నుండి కాలిపోయినట్టు అయిపోతుంది అటు బతుకు. ఏమండి, వెండి బంగారు వెలగల రాళ్ళు గడ్డి కర్ర కొయ్యకాలు అనే వాటితో కడుతున్నారు. కొన్ని అగ్నికి కాలిపోతాయి, కొన్ని అగ్నిలో నిలుస్తాయి. కాబట్టి మీరు అసలు దేంతో కట్టుకుంటున్నారు అనేది ఒకసారి చూసుకోండి అని పౌలు అన్నాడా లేదా? మొదటి కొరింథీ 3వ అధ్యాయంలో వచనం చెప్పు నాన్న.
10వ వచనం,
అక్కడి నుంచి కిందికి చదివితే ఈ విషయాలన్నీ ఉన్నాయి. బాగుంది, జాగ్రత్తగా వినండి. ఇక్కడ వాళ్ళు అందరూ వినండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఏం చెప్తున్నాడు? ప్రతివాడు దాని మీద కట్టుకుంటున్నాడు, కడుతున్నాడు. మనందరినీ కలిపి దేవుడు కడుతున్నాడా లేకపోతే మనల్ని మనం కట్టుకుంటున్నామా అంటే రెండు నిజమే. మనల్ని మనం కట్టుకోవాలి, మనందరినీ కలిపి దేవుడు కడతాడు. అదొక ఘట్టం. ఆయన మనందరినీ కలిపి కట్టునట్లు ముందు మనల్ని మనం కట్టుకోవాలి. కట్టుకొని యజమాని వాడుకున్నకు అర్హమైన పాత్రగా మనం ఆయనకు అందుబాటులోకి వెళ్ళాలి. అర్థమైందా? మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, రెడీ చేసుకోవాలి. దీనికి నిరూపణగా గొర్రెపిల్ల భార్య తన్ను తాను, ఆమెను ఎవరన్నా సిద్ధపరిచారా? తన్ను తానే సిద్ధపరచుకుందా? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం తీసుకోండి ఒక్కసారి. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 7వ వచనం నుంచి చూడు.
7వ వచనం. అప్పుడు గొప్ప జల సమూహముల శబ్దము, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరుచుకుని ఉన్నది.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకొని తన్ను తాను. ఇక్కడేమన్నాడు? అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరే. ఓకేనా? అక్కడేమన్నాడు? ప్రతివాడు ఎలా కట్టుచున్నాడో చూసుకున్నాడు. సరిపోయిందా ఒకదానికి ఒకదానికి? రైట్. మిమ్మల్ని మీరే విమర్శించుకోండి. మనలను మనమే విమర్శించుకున్నట్లా తీర్పు పొందకపోదుము. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము 30వ వచనం నుంచి కిందికి. అలాగే మీకు మీరే తీర్పు తీర్చుకోవాలన్నాడు, మిమ్మల్ని మీరే విమర్శించుకోవాలన్నాడు, మిమ్మల్ని మీరే కట్టుకోవాలన్నాడు.
ఈ ముగింపులో ఫినిషింగ్ టచ్ లాగా ఒక మాట అందించి ముగిస్తాను. ఇక్కడ మనం కీలకంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు నాకు నేర్పింది ఏంటంటే, ఒరే మందిరం తర్వాత కడుదురా, మందిరం కడతావో లేకపోతే ఇంకొకటి కడతావో ఏదో కడుదు కానీ తర్వాత నానా, అదంతా నీ ద్వారా నేను ఏదన్నా పని చేయాలనుకుంటే ముందు నిన్ను నువ్వు లైన్ చేసుకోవాలి నాన్న, నిన్ను నువ్వు కట్టుకోవాలి. నరపుత్రుడా, నేను నీతో మాట్లాడలే, చక్కగా నిలవబడు. యజమానుడు వాడుకునుటకు అర్హమైన పాత్రగా మీరుండునట్లు మిమ్మల్ని మీరు ప్రత్యేకపరచుకోండి. ఇదంతా దేవుడు నిన్ను చేయమంటున్నాడు, నన్ను చేయమంటున్నాడు. ఇక్కడ ప్రధానంగా ఈరోజు చాలామంది మిస్ అవుతున్నటువంటి మేజర్ పాయింట్ ఇదే. పాస్టర్స్ కానీ, విశ్వాసులు కానీ, సీనియర్ మోస్ట్ పాస్టర్లు కానీ ఎవడైనా సరే తేడా పడుతుంది ఇక్కడే. ఏమిటంటే, తమ్మును తాము కట్టుకోవటం అనే కీలకమైన విషయాన్ని పక్కన పెట్టి, ముందు నేను చెప్పిన విషయాలను బట్టి దేవుని కోసం ఏదేదో చేద్దాం ఏదేదో చేద్దామని ఇప్పుడు నేను చెప్పాను ఫస్ట్ స్టార్టింగ్లో. మీరు అది చేయండి, సువార్త చెప్పండి, టైంని వినియోగించండి, మీ టాలెంట్స్ వినియోగించండి, విజన్ పెట్టుకోండి, సండే స్కూల్ స్థాపించండి, యూత్ని ప్రభావితం చేయండి, ఇలా చేయండి అలా చెప్తే విన్నారు కదా. చేయాలి, ఇవన్నీ చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని తపన స్టార్ట్ అయింది. ఇదా ముందు అవన్నీ చెప్పి ఫినిషింగ్ టచ్ ఇదన్నమాట. ఎన్ని చేయునట్లు, ఇవన్నీ నీవు సఫలమగునట్లు, ఇవన్నీ నీ ద్వారా నెరవేరినట్లు ముందు నిన్ను నువ్వే కట్టుకోవటం అనేది మేజర్ పాయింట్. నేను అంతవరకు చెప్పి వదిలేస్తే మీరు అవి కట్టే పనిలో ఉంటారు. కానీ ఇది చెప్పినప్పుడు ఇప్పుడు మీ మీద మీరు దృష్టి పెడతారు. నాకు దేవుడు నేర్పింది అది, ముందు నిన్ను నువ్వు కట్టుకోవాలి. నేను చెప్తున్నాను, ఏనాడైనా నీ హృదయంలోకి నువ్వు తొంగి చూసావా? నిన్ను నువ్వు పరిశీలించుకున్నావా? అసలు నీ బలం ఏందో, నీ బలహీనతలు ఏందో, నీ స్థితి ఏందో, నీ స్థాయి ఏందో, నీ మెంటాలిటీ ఏందో, నీ సైకాలజీ ఏందో ఏనాడన్నా నిన్ను నువ్వు పరిశీలించుకున్నావా? ఎప్పుడన్నా ఒంటరిగా కూర్చొని అసలు నేనేంది అన్న ప్రశ్న నీకు ఏనాడన్నా వచ్చిందా? లేకపోతే ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు, కనీసం ఇప్పుడన్నా నువ్వు ఆ పని చేయి. ఆయన కొండ ఎక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. మార్కు 3:13. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టి అధికారము గలవారై సువార్త ప్రకటించుటకును వారిలో 12 మందిని ఏర్పరిచాడన్నాడు. బాగా వినండి మా, బాగా వినండి. ఆఖరి మాట అన్నాను కదా, ఆ మాట ఎంత పొడుగు ఉంటుందో నాకు తెలీదు, నేను ముగిస్తున్నాను. స్తోత్రం కూడా చెప్పించాను. లాస్ట్ మాట, దాన్ని నిడివిని మీరు కొలవద్దు, వినండి. అది ఎంత ఉంటుంది అనేది కొలవద్దు ఆ మాట, కానీ అది విలువైన మాట.
ఎక్కడో చాగాను నేను పెద్దగా. అక్కడ ఏమన్నాడంటే వాళ్ళ చేత పరిచర్య చేయించాలనుకున్నట్ట దేవుడు. పరిచర్య చేయటానికి ముందు వారు తనతో ఉండాలి అని కోరుకున్నాడు. ప్రభుతో ఉన్నప్పుడు ఏం జరిగింది? ప్రభుతో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే వాళ్ళు కట్టబడ్డారు, నిర్మాణం చేయబడ్డారు, దేవుని పనికి అర్హమైన పాత్రలుగా తీర్చిదిద్దబడ్డారు. ఈరోజు నేను దేవుని ముందు కూర్చోవాలి, దేవుని ద్వారా నేను కట్టబడాలి, నేను సిద్ధపరచుకోవాలి, నేను కరెక్ట్గా రైట్గా సిద్ధం అవ్వాలి, ఆ తర్వాత నేను లైన్లోకి వెళ్ళాలి, లైన్లోకి వెళ్ళాలి, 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 వెళ్ళాలి. శాలేమన్న పాట పాడేస్తున్నాడు, పంపుము దేవా పనివారలను అన్న పాట పాడేస్తుంటే మనసు లాగేస్తుంది నాకు కూడా వెళ్ళి చేయాలని. నేను చేద్దుగాని తల్లి, చేద్దుగాని ఆయన, చేద్దుగాని. నేను అంటున్నాను ఏంటంటే రెడీ కావటం అంటే ఏంటంటే అతి పరిశుద్ధమైన దాని మీద నిన్ను నువ్వు నిర్మించుకోవటం, నన్ను నేను కట్టుకోవటం, నన్ను నేను కట్టు.